Hello friends, welcome back to our channel. February 9, 2023న Jammu మరియు కాశ్మీర్లో గణనీయమైన లిథియం నిల్వలు ఉన్నాయని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఈ వార్త అంతర్జాతీయంగా ప్రకంపనలు రేపుతోంది. ముఖ్యంగా భారతదేశం నుండి లిథియం దిగుమతి చేసుకునే దేశాలలో ప్రారంభంలో సాంకేతిక పరిమితుల కారణంగా లిథియంను వెలికితీసే భారతదేశ సామర్థ్యం గురించి ఆందోళన ఉంది. అయితే ప్రాథమికంగా 3 నుంచి 4 సంవత్సరాలు పడుతుందని అంచనా వేసిన వెలికితీత ప్రాజెక్ట్ ఇప్పుడు 2 సంవత్సరాలలో ప్రారంభమవుతుందని నివేదిక పేర్కొంది. ప్రస్తుత లిథియం రేట్ల ఆధారంగా లిథియం నిల్వల విలువ సుమారు $410 బిలియన్. జమ్మూ కాశ్మీర్లో మాత్రమే కాకుండా కర్ణాటక, రాజస్థాన్, జార్ఖండ్, బీహార్, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్ మరియు ఒరిస్సా వంటి ఇతర భారతీయ రాష్ట్రాలు కూడా లిథియం నిల్వలను నిర్ధారించాయి. సాంకేతిక అంతరాన్ని పరిష్కరించడానికి భారత ప్రభుత్వం జూలై 28, 2023న Development and Regulation Mines and Minerals యాక్ట్ను సవరించి లిథియం మైనింగ్లో ప్రైవేటు కంపెనీలను పాల్గొనడానికి అనుమతిస్తోంది. వ్యాప్తంగా అతిపెద్ద బొగ్గు ఉత్పత్తిదారు అయిన కోల్ ఇండియా లిమిటెడ్ లిథియం మైనింగ్లోకి ప్రవేశిస్తున్నట్లు ప్రకటించింది. వారు భారతదేశంలోని 8 రాష్ట్రాలలో 322 గనులను కలిగి ఉన్నారు మరియు 1975 నుంచి పనిచేస్తున్నాయి. కోల్ ఇండియా లిమిటెడ్ మైనింగ్లో అనుభవం కలిగినదిగా పరిగణించబడుతుంది మరియు లిథియం మైనింగ్కు దోహదపడుతుంది. ఇది క్లిష్టమైన ఖనిజంగా వర్గీకరించబడింది. లిథియం వంటి మూలకాలను ఉపయోగించడం వల్ల శక్తి పరివర్తన, రక్షణ, అంతరిక్షం, టెలికాం మరియు ఎలక్ట్రానిక్ పరిశ్రమల్లో పురోగతిని వేగవంతం చేయొచ్చని నివేదిక పేర్కొంది. కోల్ ఇండియా లిమిటెడ్ ప్రమేయం 1.5 నుంచి 2 సంవత్సరాల్లో పెద్ద ఎత్తున మైనింగ్ కార్యకలాపాలు ప్రారంభించవచ్చని సూచిస్తోంది. భారతదేశం ఏటా దాదాపు 25,000 కోట్లు వెచ్చిస్తూ లిథియంను దిగుమతి చేసుకుంటోంది. కోల్ ఇండియా లిమిటెడ్ అంతర్జాతీయ ఆటగాడిగా ఆఫ్రికన్ లిమిటెడ్ పేరుతో అనుబంధ సంస్థను కలిగి ఉంది మరియు ఇటీవల అర్జెంటీనాలో లిథియం బ్లాక్లను కొనుగోలు చేసిన మినరల్ విదేశ్ ఇండియా లిమిటెడ్ వంటి జాయింట్ వెంచర్లను కలిగి ఉంది. అర్జెంటీనాలో ఉత్పత్తి చేయబడిన లిథియం ధర, నాణ్యత మరియు ఎగుమతి ప్రక్రియను నిర్ణయించడంలో భారతదేశం మరియు అర్జెంటీనా సహకరిస్తాయి. పరిశ్రమలో పాలుపంచుకున్న కోల్ ఇండియా లిమిటెడ్ మరియు ఖనిజ విదేశ లిమిటెడ్ సాంకేతికతను పంచుకోవడానికి మరియు ఒకరి అనుభవాలను మరొకరు మెరుగుపరుచుకోవడానికి ప్లాన్ చేస్తున్నాయి. జపాన్ వంటి దేశాల నుంచి లిథియం దిగుమతులపై భారత్ ఆధారపడటం అంతం కాబోతోందని నివేదిక చెబుతోంది. అది ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.